ఇక ఇంట్లో గిల్ట్ నగల గురించి మీనా బాలుల మధ్య మళ్ళీ చర్చ మొదలవుతుంది. ఏమండి, నిజంగానే మీ మనోజ్ అన్నయ్య నగల విషయంలో ఎలాంటి పొరపాటు చేసి ఉండరంటావా? మనమే అనవసరంగా అనుమానించామా అంటుంది బాలుతో మీనా. వాణ్ణి నమ్మడానికి లేదు, నాదొక ఐడియా ఉంది, ఏది ఏమైనా ఈరోజు వాడి నిజం తెలుసుకుంటాను అంటూ పార్క్కి వెళ్తాడు బాలు. పార్కులో బాలు మనోజ్ స్నేహితుడు మణికంఠను కలుస్తాడు. బ్రదర్, నాకు మీరు సాయం చేయాలి. మీరు అప్పులు ఇస్తారంట కదా, నేను సెకండ్ హ్యాండ్ కారు ఒకటి కొని అద్దెకు తిప్పాలి అనుకుంటున్నాను. నాకు మీరు ఓ 2 లక్షలు అప్పు ఇవ్వగలరా అని రిక్వెస్ట్ చేస్తాడు బాలు. దాంతో మణికంఠ నవ్వుతూ, నాకు అంత సీన్ లేదు బ్రదర్, నేను ఎవరికి లక్ష కంటే ఎక్కువ డబ్బు అప్పుగా ఇవ్వను. మొన్న మీ అన్నయ్యకు 10,000 ఇచ్చి తిరిగి తీసుకోవడానికి 15,000 ఖర్చు అయ్యింది తెలుసా, చివరికి వాళ్ళ ఆవిడ ఇచ్చింది ఆ డబ్బులు అంటూ చెప్పుకొచ్చాడు మణికంఠ. అయ్యో, ఆ 10,000 గురించి కాదు, మీరే మొన్న 4 లక్షలు అప్పుగా ఇచ్చారంట కదా అంటాడు బాలు మణికంఠతో. దాంతో మళ్ళీ పెద్దగా నవ్వి, నేను 4 లక్షలు ఇచ్చానా? లేదే, అయినా వాడి దగ్గర 10,000 వసూలు చేయడమే కష్టమంటే 4 లక్షలు ఎందుకు ఇస్తాను, ఇవ్వను కదా. ఏం వాడు కానీ నేను ఇచ్చానని చెప్పాడా అంటాడు మణికంఠ. లేదు లేదు, 4 లక్షలు అప్పు చేశా అంటే మీ దగ్గరే చేశాడేమో అనుకున్నాను అని బాలు కవర్ చేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక మీనను కలిసి మణికంఠ చెప్పిందంతా చెప్పి, వాడు ఖచ్చితంగా నీ నగలు అమ్మేశాడు మీనా, ఎలాగోలా తేలుస్తాను అని అంటాడు బాలు మీనాతో. అయితే మనం ఏదైనా స్వామిని కలుద్దాం అండి, అతడే దొంగతనం చేసింది ఎవరో చెప్తాడు కదా, అప్పుడు మీ అన్నయ్యని పట్టుకోవచ్చు అంటుంది మీనా బాలుతో. అలాంటిది ఏమీ వద్దు, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వస్తాను అని మీనను పంపించేసి ఒక నిమ్మకాయ కొని దానికి పసుపు కుంకుమ రాసి దారాలు కట్టి నుదిటిన విభూది రాసి శరభ శరభ అంటూ ఎంట్రీ ఇస్తాడు బాలు. రవి శృతులకు సైగ చేస్తాడు తను చేసేది యాక్టింగ్ అని. నా మీనా బంగారం ఈ ఇంట్లోనే పోయింది కాబట్టి నేను ఒక స్వామిని కలిశాను. ఈ నిమ్మకాయ దొంగను కనిపెడుతుందంట. దొంగతనం చేసిన వాళ్లకు, చేయడానికి సాయం చేసిన వాళ్లకు ప్రమాదం జరిగి తీరుతుందని స్వామీజీ చెప్పారు అని బాలు అనేసరికి మనోజ్ ప్రభావతి ఉలికి పడతారు. నిజం చెప్పకపోతే మెల్లగా చేతి నరాల నుంచి మొదలై మొత్తం బాడీ అంతా చచ్చుబడిపోతుంది అంటూ మనోజ్ ప్రభావతులను తీవ్రంగా భయపెట్టి నిమ్మకాయలను ఒక చోట పెడతాడు. ఇక రేపటి ఎపిసోడ్లో మనోజ్ ప్రభావతి రాత్రిపూట ఆ నిమ్మకాయ దగ్గరకు వెళ్తారు. దాన్ని తీసి పారేద్దాం అనుకుంటారు. ఇక సీన్ కట్ చేస్తే మనోజ్ వీల్ చైర్లో పక్షవాతం వచ్చినట్లుగా ఉంటాడు. ప్రభావతి వాడికి సూప్ పట్టిస్తూ ఉంటుంది. మరోసారి సీన్ కట్ చేస్తే ప్రభావతి వీల్ చైర్లో పక్షవాతం వచ్చిన దానిలా ఉంటుంది. మీనా ఆమెను చూసి మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉంది అత్తయ్య అంటుంది. ఇంతలో బాలు వచ్చి ఏంటమ్మా నీ పరిస్థితి ఇలా అయిపోయింది అంటుంటాడు. అక్కడితో కమ్మింగ్ అప్ కూడా అయిపోతుంది. అయితే ఇది నిజం కాకపోవచ్చు, ప్రభావతికో మనోజ్కో వచ్చిన కల అయ్యే అవకాశం ఉంది. మరి అది నిజమా కల అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.